అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్షీట్లో English PP1 page numbers 19, 20, 21, PP2 19, 20, 21. ముందుగా పిల్లలకు జీ పదాలను పరిచయం చేసి చిత్రాలను జత చేపించాలి. తర్వాత చుక్కల్ని కలుపుతూ జీ అక్షరాన్ని రాయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
Good morning children. ఈరోజు మేము English వర్క్ బుక్ లో జీ నేర్చుకుందామా? G for, G for G దిద్దండి మరి.
ఈ రంగులు వేసుకుందామా? ఈ అక్షరానికి రంగులు వేసుకుందామా?
ఈడ పైన ఒక జీ చిత్రం ఉంది, ఈ జీ అనే చిత్రం ఉంది. దీనికి ఫస్ట్ దీనికి వేయండి, దీనికి వేయండి. జీకి కొట్టండి, కలర్ కొట్టండి. ఫస్ట్ ఇట్లా చేయండి, ఇట్లా ఇట్లా కలర్ కొట్టు చెర్రీ ఇట్లా. కొట్టు, ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టు, కొట్టు, లొట్టు సై కొట్టు, కొట్టు, కొట్టు. Very good. బయటకు రాకోకుండా. Very good. ఇంకో పైకి అన్న కంప్లీట్ చేయి, ఫుల్.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.